హాయ్ ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నామని చెప్పేసి మేమైతే గాలం వేయడానికి అయితే సముద్రానికి అయితే వచ్చాము. అది చూస్తున్నారా, ఈ గుళ్ళు వచ్చేసి మనకి ఆ మాంసానికి, మాంసం అంటే ఎరక అనమాట. ఇది ఇప్పుడు పగలగొట్టి అయితే ఇది గాలానికి అయితే వేసాడు చూడండి. ఐదు ముళ్ళు ఉన్నాయన్నమాట దారానికి. ఆ లాస్ట్లో మనకి బరువుగా అనేది చేసి ఒక రౌండ్ది అవి పూసలు అంటారు దాన్ని, వలకేసే పూసలు అనమాట. అది విసరడానికి అంటే కొంచెం లాంగ్ వెళ్ళాలి కాబట్టి దాన్ని అయితే వేయడం అయితే జరుగుతుంది. అది అలా చుట్టి కొంచెం లోపలికి అయితే వేస్తారు. ఆ లోపలికి వేసిన తర్వాత ఏంటంటే మనకి అది చేప వచ్చి కొరుకుతూ ఉంటే మనకి కొంచెం తెలుస్తూ ఉంటాయి అనమాట. దాన్ని బట్టి లాగుతాం. అదే చిన్న కాలువల్లో అయితే ఏంటంటే మనకి లాగినప్పుడు బెండ్లో ఏదో ఒకటి కడతాం పైన. దీనికైతే అలా ఉండదు అనమాట. మనం మొత్తం చేత్తోనే లాగాలి ఇది. ఇదిగో మనోడు కూడా, మా తమ్ముడు కూడా వెళ్ళి వేస్తున్నాడు. ఆల్రెడీ 2 సార్లు వేసారు. వేస్తే ఏంటంటే మొత్తం ఎర్రలు మొత్తం తినేసేస్తుంది. అది ఏం తింటుంది అనేది తెలియట్లా. ఒక చేప కూడా పడలేదు. చూద్దాం ఏ విధంగా అయితే ఉందో. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. పెద్ద వీడియో ఏం కాదు, చిన్న వీడియో. లాగింది, లాగిందా? ఇక్కడైతే గాలం వేసాడు మావాడు. ఏం వస్తుందో చూద్దాం. ఏంది ఏడ దాకా వచ్చింది? ఏదా? ఒరే, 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 ఒరే. ఇదైనా గాలానికి. ఇదిగో, ఇది చూడు, ఐదు ముళ్ళు వేసి మొత్తం ఇది తినేస్తుంది ఇది. ఒరే, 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 ఒరే.
ఆంధ్ర పీత.
అయితే ఆంధ్ర పీత. చ, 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 చ.